రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో నేర్చుకున్న గుణపాఠాలను బాగా గుర్తుంచుకుని వైఎస్ jagan వడివడిగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకు మంచి వ్యూహంతో అడుగులు వేస్తున్నాడనే చెప్పాలి. ఇప్పటికే ప్రతి జిల్లాలోనూ పర్యటిస్తూ ప్రజా సమస్యలపై తన శైలిలో పోరాడుతూ ప్రజల మనసుల్లో నిలుస్తున్న jagan ఇప్పుడు గుంటూరులో భారీ సభ నిర్వహించనున్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించే వరకు పోరాటం చేస్తూనే ఉంటామని వైఎస్ఆర్సీపీ నేతలు ఆదివారం స్పష్టం చేశారు. ఇందులో భాగంగా ఫిబ్రవరి పదహారున గుంటూరులో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో యువభేరి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. యువభేరి ద్వారా చంద్రబాబు మోసపూరిత విధానాలను ప్రజలకు వివరిస్తామని నేతలు మర్రి రాజశేఖర్, లేళ్ల అప్పిరెడ్డి పేర్కొన్నారు. ప్రత్యేక హోదా కోసం నిరవధిక దీక్ష చేసిన నల్లపాడులోనే యువభేరి నిర్వహించనున్నట్లు వైఎస్ఆర్సీపీ నేతలు వెల్లడించారు. యువకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి యువభేరిని విజయవంతం చేయాలని నాయకులు కోరారు. మొత్తానికి యువతను ఆకర్షించే దిశగా ప్రత్యేక హోదా కోసం యువతని సిద్ధం చేసేటట్టుగా jagan వ్యూహాన్ని సిద్ధం చేస్తున్నారని చెప్పాలి. అది.